Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు ఉదయం పరగడుపున ఈ డ్రింక్ తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ డ్రింక్ మనం బిర్యానీ ఆకుతో తయారు చేసుకున్నాం. బిర్యానీ ఆకు మనం ఒక మసాలా దినుసుగా వాడుతూ ఉంటాం. అయితే ఈ ఆకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అధిక బరువు, డయాబెటీస్, గుండెకు సంబంధించిన సమస్యలు, చెడు కొలెస్ట్రాల్ ఇలా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. మనం అసలు ఈ టీ ఎలా తయారు చేసుకోవాలి తెలుసుకుందాం. బిర్యానీ ఆకు ఒక మసాలా దినుసుగానే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ప్రస్తుతం మారిన జీవనశైలి కారణంగా చాలా చిన్న వయసులోనే డయాబెటీస్తో బాధపడుతున్నారు. డయాబెటీస్ ఒక్కసారి వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇటువంటి డ్రింక్స్ తీసుకుంటే మనం వేసుకునే మోతాదు అంటే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. బిర్యానీ ఆకు షుగర్ను కంట్రోల్ చేయడంలో చాలా బాగా సహాయపడుతుంది. 2 బిర్యానీ ఆకులను, చిన్ని ఆకులు అయితే 2, పెద్ద ఆకు అయితే 1 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల వరకు బాగా మరిగించాలి. ఈ టీని తాగటం వలన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రావు. ఒత్తిడి, ఆందోళన వంటివి తొలగిపోతాయి. కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. కాళ్ళు, కీళ్ళు, శారీరక నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. కాస్త ఓపికగా ఈ నీటిని తయారు చేసుకుని తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ప్రతిరోజు ఉదయం పరగడుపున తీసుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఆకు మనకు రెగ్యులర్గా అందుబాటులోనే ఉంటుంది. ఇక దీనిలో antioxidants, vitamin C, vitamin E, carotenoids సమృద్ధిగా ఉండటం వలన యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడేవారికి కూడా చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించి నొప్పుల నుండి ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. చూసారుగా, నీరు బాగా మరిగిపోయింది. ఈ నీటిని గ్లాసులో వడగట్టి తాగాలి. దీనిలో అవసరం అనుకుంటే తేనె వేసుకోవచ్చు, కానీ డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండానే తీసుకోవాలి. ఈ విధంగా ప్రతిరోజు తీసుకోవడం వల్ల డయాబెటీస్ నియంత్రణలో ఉండటమే కాకుండా అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. బిర్యానీ ఆకులలో ఫైటోకెమికల్స్ సమృద్ధిగా ఉండటం వలన డయాబెటీస్ నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక దీనిలో ఉండే ఆర్గానిక్ కాంపౌండ్స్ హార్ట్ వాల్స్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ప్రతిరోజు ఈ డ్రింక్ తాగటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మనకు ఎన్నో రకాల సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అయితే బిర్యానీ ఆకులు ఎక్కువగా తీసుకుంటే జీర్ణ సంబంధ సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే మనం మోతాదు మించి ఎక్కువగా తీసుకోము కాబట్టి ఎటువంటి సమస్యలు ఉండవు.
మీరు కూడా ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.